రైతులకి బంపర్ ఆఫర్, 90% సబ్సిడీ, భారీగా లబ్ధి. కేవలం 3000 రూపాయలు కట్టండి. ఏపీ ఫార్మర్స్ 90% సబ్సిడీ 2025. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2025 నుండి 26 ఆర్థిక సంవత్సరానికి మల్బరీ సాగును ప్రోత్సహించడానికి మరియు పట్టు పరిశ్రమను బలోపేతం చేయడానికి భారీ రాయితీలను ప్రకటించింది. ఈ పథకం ముఖ్యంగా చిన్న, సన్నకారు రైతులకు ఆర్థికంగా గొప్ప ఊరటనిస్తుంది. 90% వరకు సబ్సిడీని పొందడానికి రైతులు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పట్టు పరిశ్రమ పునరుద్ధరణ ప్రభుత్వ లక్ష్యం. గతంలో కొంత నిర్లక్ష్యానికి గురైన పట్టు పరిశ్రమ రంగాన్ని తిరిగి బలోపేతం చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా 2025 నుండి 26 సంవత్సరానికి స్పష్టమైన లక్ష్యాలను నిర్దేశించింది. మల్బరీ సాగు చేసే రైతులకు మరియు పట్టుపురుగుల పెంపకం చేపట్టే రైతులకు ఆర్థికంగా చేయూతనిచ్చేందుకు పెద్ద ఎత్తున రాయితీలను ప్రకటించింది. ఈ నిర్ణయం ద్వారా రానున్న రోజుల్లో రాష్ట్రంలో పట్టు ఉత్పత్తి గణనీయంగా పెరుగుతుందని అంచనా. మల్బరీ సాగు మరియు పట్టుపురుగుల పెంపకాన్ని కొత్తగా చేపట్టాలనుకునే వారికి ఇది నిజంగా మంచి అవకాశం. శాతం రాయితీతో మల్బరీ సాగు ఖర్చు. మల్బరీ సాగు యూనిట్ ఎకరా ఖర్చును ప్రభుత్వం రూ. 30,000గా నిర్ణయించింది. ఇందులో ఎస్సీ, ఎస్టీ రైతులకు ఏకంగా రూ. 27,000, 90% రాయితీ లభిస్తుంది. అంటే ఈ రైతులు కేవలం రూ. 3,000 మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. ఇతర రైతులకు రూ. 22,500, 75% రాయితీ వర్తిస్తుంది. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందేందుకు ఈ సబ్సిడీ ఉపయోగపడుతుంది. ఈ చారిత్రక రాయితీతో మల్బరీ సాగు విస్తీర్ణం పెరిగే అవకాశం ఉంది. పట్టు పురుగుల షెడ్ల నిర్మాణానికి అండపట్టు పురుగుల పెంపకంలో కీలకమైన షెడ్ల నిర్మాణం కోసం కూడా ప్రభుత్వం భారీ సబ్సిడీలను ఇస్తోంది. షెడ్ -1 నిర్మాణం, యూనిట్ ధర రూ. తెల్లవారుజాము 5కు 10 నిమిషాలు లక్షలు. ఎస్సీ, ఎస్టీ రైతులకు రూ. తెల్లవారుజాము 4 గంటల 5 నిమిషాలు లక్షలు, 90% రాయితీ, ఇతర రైతులకు రూ. 3,37,500, 75% రాయితీ లభిస్తుంది. షెడ్ -2 నిర్మాణం, యూనిట్ ధర రూ. తెల్లవారుజాము 3 గంటల 25 నిమిషాలు లక్షలు. ఎస్సీ, ఎస్టీ రైతులకు రూ. 2,92,500 రాయితీ, ఇతర రైతులకు రూ. 2,43,750 రాయితీ అందుతుంది. షెడ్ల నిర్మాణం సబ్సిడీతో నాణ్యమైన పట్టు ఉత్పత్తికి అవకాశం ఉంటుంది. 4. యంత్ర పరికరాలపై సబ్సిడీ. పట్టు పరిశ్రమ రైతులకు అవసరమైన ఇతర పరికరాలపై కూడా రాయితీలు అందుబాటులో ఉన్నాయి. పెంపక స్టాండ్లు, ఒక్కో స్టాండ్ ధర రూ. 45,500 కాగా, ఎస్సీ, ఎస్టీ రైతులకు రూ.
40,950 రాయితీ, ఇతర రైతులకు రూ. 34,125 రాయితీ లభిస్తుంది. వ్యవసాయ యంత్ర పరికరాలు. మల్బరీ సాగుకు అవసరమైన యంత్ర పరికరాల యూనిట్ ధర రూ. 1,00,000 కాగా, ఎస్సీ, ఎస్టీ రైతులకు రూ. 90,000 రాయితీ, ఇతర రైతులకు రూ. 50,000 రాయితీ ఇస్తారు. ఈ ఆర్థిక సహాయం ద్వారా రైతులు ఆధునిక పద్ధతులు పాటించేందుకు వీలు కలుగుతుంది. 5. దరఖాస్తు విధానం. ఈ రాయితీలు పొందాలనుకునే ఆసక్తి గల రైతులు వెంటనే సమీపంలోని రైతు సేవా కేంద్రం RSK లేదా గ్రామ పట్టు పరిశ్రమ శాఖ సహాయకుల వద్ద దరఖాస్తు చేసుకోవచ్చు. మరింత సమాచారం కోసం సంబంధిత అధికారులు రైతులకు అందుబాటులో ఉంటారు. మల్బరీ సాగుతో స్థిరమైన, అధిక ఆదాయం పొందేందుకు ఇది అద్భుతమైన సువర్ణావకాశం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని ప్రభుత్వం రైతులకు విజ్ఞప్తి చేసింది. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.